హాయ్ ఫ్రెండ్స్, నేను మటన్ కూర వండుతున్నాను. మటన్ కూర వండుతున్నాను ఫ్రెండ్స్. పావు కేజీ మటను, ఒక పావు కిలో దోసకాయలు వేసి, అంటే ఇవాళ తెచ్చారు. ఇంకోండి సగం ఉడికి, అంటే మళ్ళీ కుక్కర్ పెడతాను ఫ్రెండ్స్. కుక్కర్ అయితే బాగుండు, సగం ఉడికింది కదా. ఇప్పుడు ఏమేమి వేసాను చెప్తాను. పచ్చిమిర ఫస్ట్ నూనె వేసాను. నూనె వేసి నూనె వేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అల్లం పేస్ట్, పసుపు, ఉప్పు వేసి ముందు ఉడకనిచ్చాను. ఉడికిన తర్వాత మటన్ వేసాను, ఒక పావు కిలో ఫ్రెండ్స్. ఇవి మటన్ వేసాను, పావు కిలో దోసకాయ. ఇది కొంచెం ఉడికింది కదా. ఇప్పుడు ఇక దోసకాయలు కూడా వేసి కుక్కర్ పెడదాం ఫ్రెండ్స్, ఒక మూడు విజిల్లు వచ్చేదాకా. ఆ తర్వాత, ఎందుకంటే ఈ లేతగానే ఉంది కానీ ఇంకా తొందరగా అవుద్దని. ప్లీజ్ ఫ్రెండ్స్, లాంగ్ వీడియో మొత్తం చూడండి, చూడటం లేదు ఎవరు. ఇదిగోండి ఇప్పుడు నేను మూడు విజిల్లు వచ్చేదాకా దీంట్లో కొత్తిమీర పుదీనాకు వేసా. పుదీనాకు వేస్తే కొంచెం పలవా టేస్ట్ వస్తుంది, స్మెల్, అందుకని వేసాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇప్పుడు కొంచెం ఒక గ్లాస్ నీళ్ళు పోసి కుక్కర్ పెడదాము. దీంతో ఒక గ్లాస్ పోసాను నీళ్ళు. కారము దించిన తర్వాత వేద్దాం, మళ్ళీ ఉడుకుద్దో లేదో అని నేను ఫస్ట్ టైం ఇలా కుక్కర్లో పెట్టడం, అందుకని చెప్పి నేను వేయట్లేదు ఫ్రెండ్స్. తర్వాత వేస్తాను. సగం ఉడికిన తర్వాత దోసకాయలు వేసి కుక్కర్ పెడుతున్నాను, ఒక మూడు విజిల్లు వచ్చేదాకా. ఇదిగోండి ఫ్రెండ్స్, కుక్కర్ పెట్టేసాను మూత. మూడు విజిల్లు అయిన తర్వాత మళ్ళీ చూద్దాము. ఆ తర్వాత దీంట్లో వంపేసి మళ్ళీ కూర కొంచెం కారము మసాలా వేసి దించేయడమే ఫ్రెండ్స్. ఒక పది నిమిషాలు ఉంచి కూసేపు ఒక మూడు విజిల్లు రానిద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, అయిపోయిన తర్వాత తీసాను. తీసేసి ఒక స్పూన్ కారం వేసాను. ఇప్పుడు మసాలా కూడా వేస్తున్నా. ఇదిగోండి దీంతో ముప్పావు స్పూన్ వేసాను. ఎక్కువ వేస్తే మిరియాలు అవన్నీ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఘాటు ఎక్కువ ఉంటుంది.
నేను ఎప్పుడైనా, ఎందుకంటే నేను మటన్ తినను ఫ్రెండ్స్ ఎక్కువ, మా వారు తింటారు, అందుకని ఒక పావు కిలో తెచ్చుకున్నారు. ఒక రెండు చిన్నవి రెండు దోసకాయలు వేసాము. ఎలా చేయాలో మళ్ళీ చెప్తాను. కొంతమంది టమాటా కూడా వేసుకుంటారు దోసకాయతో పాటు. నేను పులుపు ఎక్కువ వద్దని వేయలేదు ఫ్రెండ్స్. ఇదే దోసకాయ చాలా పులుపు ఉంది, అందుకనే ఫస్ట్ ఏం చేశానంటే నూనెలో నూనె వేసాను. నూనె వేసి పసుపు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనాకు వేసాను. కొంచెం సాల్ట్ కూడా వేసా, ఒక స్పూను సా ఒక స్పూన్ ఉన్నారు సా కల్లుప్పు కానీ సాల్ట్ కానీ వేసుకోండి. నేను కల్లుప్పు వేసాను. ఆ తర్వాత మటన్ ఒక పావు కిలో వేసాను. వేసి కొంచెం ఉడికిన తర్వాత దోసకాయ కూడా వేసి ఒక గ్లాసు నీళ్ళు పోసి కుక్కర్ పెట్టాను. ఒక మూడు నాలుగు విజిల్లు వచ్చేదాకా పెట్టాను. పెట్టిన తర్వాత తీసేసి కారం వేసాను. కారం కుక్కర్లో వేయలేదు ఫ్రెండ్స్, చాలామంది వేస్తారంట, ఏమో నాకు భయం వేసి వేయలేదు నేనైతే. ఆ తర్వాత ఇప్పుడు కొంచెం కారం ఒక స్పూను కారమును ముప్పావు స్పూన్ ఏమో మసాలా, ఇంట్లో చేసుకున్న మసాలా వేసాను. నేను బయట మసాలా వాడను ఫ్రెండ్స్ ఎక్కువ, ఎప్పుడైనా లేకపోతే తప్ప కంపల్సరీ నేను మసాలా చేసుకుంటా. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి ఫ్రెండ్స్, చూశాను నేను, అందుకని నేను ఇక వేయలేదు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. అలాగే కే సునీత ఐడిలో నేను ఇప్పుడు వీడియోస్ పెట్టడం లేదు, ఎందుకంటే నా ఫోన్ పాడయింది. అందువల్ల నేను వీడియోస్ పెడతా కుదరట్లేదు, ఎవరి లైవ్లకి వేటికి రావడానికి కుదరడం లేదు. మా వారు ఉన్నప్పుడు నేను కంపల్సరీ ఆయన ఫోన్ నుంచి వచ్చి సపోర్ట్ చేస్తానండి, చెయ్యను అనుకోకండి. కొంచెం ఫోన్ బాగయ్యేదాకా కొంచెం నేను రావడం ఇబ్బంది, మా వారి ఐడితో వస్తాను నేను. ఇది B Ashok Kumar minus J one M ఛానల్లో పెడుతున్నాను. కే సునీత ఐడితో నేను కొన్ని రోజులు రాలేను, ఫోన్ బాగయ్యేదాకా. ప్రస్తుతానికి ఇదే వాడుతున్నాను ఫోను, ఏమీ అనుకోకండి రాలేదని. సరే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి, చూసి సపోర్ట్ చేయండి. కే సునీత ఐడిని కూడా సపోర్ట్ చేయండి. K Sunitha forty two eighty one channel కూడా ఉంది. ఇదేమో ఇప్పుడు నేను పెట్టే కూరలన్నీ B Ashok Kumar minus J one M ఛానల్లో పెడుతున్నా. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.